ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ప్రజలు డిసెంబర్ 25ను క్రిస్మస్ పండుగగా యేసుక్రీస్తు జన్మదినంగా జరుపుకుంటారు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, క్రీస్తు నిజంగా డిసెంబర్ 25నే పుట్టారా? బైబిల్ ఏం చెబుతోంది? చరిత్రకారులు ఏమంటున్నారు? అసలు ఈ తేదీ వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? నేటి మన స్పెషల్ డెస్క్లో క్రీస్తు జననం చారిత్రక వాస్తవాలపై లోతైన విశ్లేషణ చూద్దాం. Welcome to RunTV Telugu. This is your shalinipriya. చారిత్రక ఆధారాలలేమి మరియు బైబిల్ ప్రస్తావన. యేసుక్రీస్తు పుట్టిన తేదీకి సంబంధించి ఎటువంటి ఖచ్చితమైన చారిత్రక ఆధారాలు లేవనేది చరిత్రకారులు ఏకోన్ముఖంగా అంగీకరించే వాస్తవం. క్రైస్తవ పవిత్ర గ్రంథమైన బైబిల్లో కూడా క్రీస్తు ఫలానా రోజున ఫలానా నెలలో పుట్టాడని ఎక్కడా స్పష్టంగా పేర్కొనలేదు. అయితే బైబిల్లోని లూకా సువార్త ప్రకారం క్రీస్తు పుట్టిన సమయంలో గొర్రెల కాపరులు రాత్రివేళ పొలాల్లో తమ మందలను కాచుకుంటూ ఉన్నారని ఉంది. సాధారణంగా బెత్లెహేం ప్రాంతంలో డిసెంబర్ నెలలో విపరీతమైన చలి, మంచు కురుస్తుంది. అటువంటి సమయంలో గొర్రెలను బయట ఉంచడం అసాధ్యం. దీనిని బట్టి ఆయన వసంతకాలంలో లేదా శరదృతువులో పుట్టి ఉండొచ్చని పండితులు అభిప్రాయపడుతున్నారు. డిసెంబర్ 25వ తేదీ వెనుకున్న అసలు కారణం: క్రీస్తు శకం 4వ శతాబ్దం వరకు, అంటే దాదాపు 300 ఏళ్ల వరకు క్రీస్తు జన్మదిన వేడుకలు జరగలేదు. రోమన్ చక్రవర్తి కాన్స్టాంటైన్ హయాంలోనే డిసెంబర్ 25ను అధికారికంగా ఎంపిక చేశారు. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కారణం ఉంది. అప్పట్లో రోమన్లు సాటర్నేలియా అనే పండుగను, అలాగే సూర్యదేవుని పుట్టినరోజైన సోల్ ఇన్విక్టస్ను డిసెంబర్ చివరి వారంలో జరుపుకునేవారు. ప్రజలు ఈ పాత సాంప్రదాయాలను వదులుకోవడం ఇష్టం లేక చర్చి ఆ పండుగ తేదీనే క్రీస్తు జన్మదినంగా మార్చిందని చరిత్ర చెబుతోంది. అంటే ఇది ఒక చారిత్రక వాస్తవం కంటే ఎక్కువగా ప్రతీకాత్మకమైన తేదీగా స్థిరపడిపోయింది. నక్షత్ర గమనం మరియు ఖగోళ పరిశోధనలు. ఆధునిక ఖగోళ శాస్త్రవేత్తలు బెత్లెహేం నక్షత్రం ఆధారంగా క్రీస్తు జననాన్ని లెక్కించే ప్రయత్నం చేశారు. క్రీస్తు పూర్వం 7వ సంవత్సరంలో బృహస్పతి మరియు శని గ్రహాలు ఒకే సరళ రేఖలోకి రావడం వల్ల ఒక అద్భుతమైన కాంతి ఏర్పడిందని, దానినే జ్ఞానులు నక్షత్రంగా భావించి ఉండవచ్చని పరిశోధనలు చెబుతున్నాయి. దీని ప్రకారం చూసిన ఆయన పుట్టిన సంవత్సరం క్రీస్తు పూర్వం 4 నుండి 6 ఏళ్ల మధ్య ఉండొచ్చని తెలుస్తోంది. మొత్తానికి డిసెంబర్ 25 అనేది ఒక మతపరమైన సాంప్రదాయం మరియు విశ్వాసంతో ముడిపడి ఉన్న తేదీ తప్ప క్రీస్తు యొక్క వాస్తవ పుట్టినరోజు కాదు.
చూసారుగా, డిసెంబర్ 25 అనేది క్రీస్తు చూపిన ప్రేమ, శాంతి మరియు త్యాగాన్ని స్మరించుకోవడానికి కేటాయించిన ఒక పవిత్రమైన రోజు. చారిత్రక ఆధారాలు లేకపోయినా ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసం ఆ తేదీని అజరామరం చేసింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం చూస్తూనే ఉండండి రన్ టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకొని. I'm your shalinipriya. అలాగే రన్ టీవీ వ్యూవర్స్ అందరికీ కూడా wish you happy merrychristmas.